గణతంత్ర దినోత్సవం ఈ ఏడాది ఘనంగా జరుపుకోమంటున్నారు. ఘనం అంటే ప్రజలు, ప్రజాతంత్రం అని లెక్క. ప్రజాతంత్రం ఎక్కడొచ్చింది? ఇప్పటిదాకా ప్రజాతంత్రం రాలే, ప్రజల పరిపాలన రాలే, అందరు దొంగల పరిపాలన ఉంది, డెమోక్రసీ లేదు. డెమోక్రసీ అంటే రూల్ బై పీపుల్, ఇప్పుడు రూల్ బై థీవ్స్, చోరతంత్రం ఉంది. ఇది క్లెప్టోక్రసీ అనాలి. ఎక్కడ ఉంటుంది? నిజానికి రాజ్యాంగం అద్భుతంగా రాసిండ్రు. అంటే బ్రిటిష్ ప్రభుత్వం ఉండగానే మేము రాజ్యాంగం స్వాతంత్రం ఇస్తున్నాము, మీరు ఒక రాజ్యాంగం పెట్టుకోమన్నారు. 1946లోనే రాజ్యాంగ రచనా సభ మొదలైంది. 46 నుంచి 50 దాకా 5 ఏళ్ళు కష్టపడి రాసిన దాంట్లో మహా పండితులు చాలామంది ఉన్నారు. అంబేద్కర్ కూడా అద్భుతంగా రాసింది. రాజ్యాంగం అమలవుతున్నదా? ఎక్కడ అమలవుతున్నది? రాజ్యాంగానికి నాలుగు పాదాలు ఉన్నాయి: జస్టిస్, ఈక్వాలిటీ, లిబర్టీ, ఫ్రాటర్నిటీ. 75 ఏళ్ళు అయింది కదా స్వాతంత్రం వచ్చి. 75 ఏళ్ళల్లో ఎవరికైనా న్యాయం వచ్చిందా? వస్తుందా? లేదు. ఈక్వాలిటీ, సమానత్వం వచ్చిందా? ఎక్కడ వచ్చింది సమానత్వం? అడుగుతాం, ఎక్కడుందో. లిబర్టీ ఉందా? స్వేచ్ఛ ఎక్కడుంది? రెండు రెండు నాలుగు అంటే జైలు నోళ్ళు తెరుస్తాయి. ఆ పరిస్థితి ఉంది లిబర్టీ. ఫ్రాటర్నిటీ, సోదరభావం ఎక్కడుంది? ఎవరు సోదరులు? నీ కులమేంది, నీ మతమేంది, నీ ప్రాంతం ఏంది, నీ భాష ఏంది, డబ్బులు ఉన్నాయా, డబ్బులు లేవా? ఇంత ఇదే కదా మొత్తం. ఎక్కడుంది? సోదరభావం కూడా లేదు. ఈ నాలుగు రాజ్యాంగంలో నాలుగు అంగాలు మొత్తం కుప్పకూలిపోతున్నాయి. అయినప్పుడు దేశంలో గణతంత్రం ఎక్కడొచ్చినట్టు అడగాలి. పేరు పెట్టుకోగానే అయిపోద్దా? మీరు పేరు పెట్టుకుంటే కాదు, అమలు చేసి తీరాలి. ముఖ్యంగా తెలంగాణ వాళ్ళు మాత్రము అస్సలు ఒప్పుకోవద్దు. ఎందుకంటే 1950 26 జనవరి నాడు 1950లో నిజాంను తీసుకొచ్చి రాజ్భవన్లో పెట్టినారు. ఆయన రాజ్భవన్గా అపాయింట్ చేసి, రాజ్ ప్రముఖ్ అంటే గవర్నర్గా అపాయింట్ చేసినారు. వాడు రాజ్భవన్లో కూర్చొని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అనేక మంది అమ్మాయిలను తీసుకొచ్చి రూముల్లో బంధించి, 300 మంది అమ్మాయిల కంటే తక్కువ కాకుండా తీసుకొచ్చి కామవాంఛ తీర్చుకున్నాడు. 1956 అంటే 6 ఏళ్ళు ఉన్నాడు. అంతకంటే ముందు కూడా 1948 తర్వాత పోలీస్ యాక్షన్ తర్వాత ఏం రాలేదు. నిజాం పేర్లన్నీ ఉన్నాయి. ఎందుకంటే నిజాం అందరికీ లంచాలు ఇచ్చినాడు. ఇస్తే ఒకటి ఆర్లా డైమండ్, ఒకటి పిట్స్ డైమండ్, ఒకటి జాకబ్ డైమండ్ డబ్బులు ఇచ్చినాడు. అంత సర్దార్ పటేలే సంతకం పెట్టి 1950 డిసెంబర్లో సర్దార్ పటేల్ చచ్చిపోయినాడు. చచ్చిపోవడానికి ఏడాది ముందు 26 జనవరి నాడు 1950లో ఆయన గవర్నర్గా అపాయింట్ చేసినారు. 3600 మందిని నిజాం వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళందరినీ చంపేసినారు. 3600 మందిని చంపేసినారు. నల్లా నరసింహులు, నంద్యాల శ్రీనివాసరెడ్డి వంటి వాళ్ళను 1959 వరకు జైల్లో పెట్టినాడు. నిజాం రాజ్భవన్లో పెట్టినాడు. బీజీ కేస్కర్ కేసు వేసినాడు. 300 మంది ఆడవాళ్ళని తీసుకొచ్చి తన కామవాంఛ తీర్చుకుంటున్నాడు. ఇదే రాజ్భవన్లో షామంజిల్ అంటే రాజుగారి భవనం అని రాజ్భవన్లో పెట్టినాడు. రాజ్భవన్ అంటే రాజుగారి భవన్, ఇప్పటికీ దాన్ని రాజ్భవన్ అంటారు. నిజాం రాజ్ ప్రముఖ్ ఉన్నాడు. 1950 26 జనవరి నాడే కదా జరిగింది. అది విద్రోహమే. రేపు సెప్టెంబర్ 17 చేస్తే విద్రోహమే చేయాలి. తెలంగాణ వాళ్ళకి సోయి ఉండాలి. 56 దాకా వాడు ఉన్నాడా లేదా? ఎక్కడ బుద్ధి ఉంది? అందుకని మనం చేసుకునే వద్దు. గణతంత్ర దినం కానే కాదు, తెలంగాణకి అయితే అస్సలే కాదు. కావలిస్తే విద్రోహ దినం చేద్దాం. నిజాంని ఎందుకు పెట్టిన రా మీరు దొంగలు అని చెప్పి గల్లా బట్టి అడగాలి. అందుకని అది గణతంత్ర దినం కాదు, అది చోరతంత్ర దినం అని చెప్పి మనం తెలంగాణలో చార్మినార్కి ఎక్కి శంకు ఊది చెప్పాలి.